పడవద్దండి, వెంటనే మాకు టోకెన్స్ మీ దగ్గరికే వచ్చి ఇస్తారు. అలాగే నెక్స్ట్ శ్రీకాంత్ ఓబీసీ ఊర్లో పేరులోనే ఓబీసీ అని పెట్టుకొని సోషల్ మీడియాలో ఓబీసీ ఇష్యూస్ మీద రైజ్ చేస్తున్నారు. తను కూడా ఇక్కడ జేఏసీకి అధ్యక్షుడిగా వహించారు. శ్రీకాంత్ అన్న గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
జై బీసీ. ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా బీసీ ధూమ్ధామ్ నిర్వహించడం ఒక ఉస్మానియా యూనివర్సిటీ చరిత్రలో ఒక గొప్ప అవకాశం. కాబట్టి ఈరోజు బీసీలారా, బలిపీఠాలను బీసీలను ఎక్కించి బంగారు పీఠం మీద బీసీల ఓట్లతో దోపిడీ కులాలు కూర్చున్నవి. కాబట్టి మనం ఓటేసేటప్పుడు మనలో ఓటేసే చైతన్యం ఉంది. లైన్లో నిలబడి ఉదయం 6 గంటలకే లైన్లో నిలబడి ఓటేస్తాం. కానీ ఆ ఓటు ఎవరికి వేస్తున్నాం? మన వర్గాలకు మనం ఓటు వేసుకోకుండా ఆ ఓటు దోపిడీ కులాలకేసి వారిని రాజ్యాధికారంలో కూర్చోబెడితే ఇవాళ మన అవకాశాలను అన్ని రంగాలలో కొల్లగొడుతున్నారు. ఈరోజు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు వారం రోజులలోనే తెచ్చుకున్నవి ఈ అగ్ర ఆధిపత్య కుల రాజకీయ పార్టీలు మూకుమ్మడిగా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు తెచ్చుకుంటే ఇవాళ బీసీలకు బీసీ ఏతరులందరూ కూడా వెన్నుపోటు పొడిచిండ్రు. ఇవాళ బీసీలు ఆర్థిక అభివృద్ధి సాధించాలంటే బీసీలలో రాజకీయ చైతన్యం రావాలి. రాజకీయ చైతన్యం వస్తేనే బీసీలలో ఆర్థిక అభివృద్ధి సాధ్యమవుతుంది. మిత్రులారా, మనమందరం కూడా భవిష్యత్తులో మన బీసీ రాజ్యాధికారం రాబోతుంది. బీసీ రాజ్యాధికారం వచ్చిన వెంటనే ఎర్రగడ్డ హాస్పిటల్లో మేము బీసీ రాజ్యాధికారంలో ప్రత్యేక వార్డులు నిర్మిస్తాం. ఎందుకంటే రాజ్యాధికారం పోయిన తర్వాత పిచ్చోళ్ళై జనాల మీద కొద్దిగా తిరగబడతారు. కాబట్టి అలాంటి దోపిడీ కులాల కోసం మేము ఎర్రగడ్డ హాస్పిటల్లో ప్రత్యేక వార్డులు నిర్మించి వాళ్ళని అందులో కూర్చోబెడతామని శబ్దం చేస్తున్నాం. మనలో ఓటు చైతన్యం రావాలి. సోషల్ మీడియాలో ప్రతి ఒక్క బీసీ మీకే యాక్టివ్గా ఉండాలి. భావజాల వ్యాప్తి జరగాలి. జై బీసీ అని అయినా మీ ఫేస్బుక్లో, మీ ట్విట్టర్లో, వాట్సాప్లో మెసేజ్లు పెట్టండి. స్థానిక సంస్థల ఎన్నికల్లో విద్యార్థులు వార్డు మెంబర్ స్థాయి నుంచి జడ్పీటీసీ, ఎమ్మెల్యే, ఎంపీ స్థాయి వరకు పోటీ చేయాలని కోరుకుంటున్నాను. మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్లో మహిళా రిజర్వేషన్లు ఉంటే మహిళల్ని కూడా పోటీ చేయించే చైతన్యం రావాలి. మన మహిళల్ని కూడా రాజకీయంగా ప్రోత్సహించాలి. ఇవాళ అగ్ర కులాలు, ఆధిపత్య కులాలు ఎక్కడికక్కడ వాళ్ళ మహిళల్ని వచ్చే మహిళా రిజర్వేషన్లలో వాళ్ళ నాయకత్వాన్ని ప్రొటెక్ట్ చేస్తున్నారు. మనం కూడా మన ఫ్యామిలీ మెంబర్స్ని ఖచ్చితంగా ఆ విధంగా రాజకీయాల్లో ప్రోత్సహించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన కిరణ్ అండ్ మహేష్ టీంకి నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
Thank you, thank you so much అన్న. ఇప్పుడే విచ్చేసిన శ్రీ